Praise the Lord. nijamainaswaram June ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘము వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, సంవత్సరాలు తరబడి మన జీవితాలు మారట్లేదు, మనకున్నటువంటి సమస్యలు తీరట్లేదు, మన జీవితాల్లో మనం అనుకున్న కార్యాలు జరగట్లేదు, మన జీవితంలో మేలు కరువైపోయాయి. ఎందుకు అని అంటే దేవుడు అంటున్నారు, మీరు నాకు ప్రార్థన చేస్తేనే కదా నేను నీ మనవి ఆలకించి నీకు ఉత్తరమించి నేను మీ ఆలోచన అంతటిని స్థిరపరుస్తాను అని దేవుడు అంటున్నారు. అంటే మన జీవితంలో ప్రార్థన శక్తి లేదు, ప్రార్థన సమయం లేదు, దేవునితో మాట్లాడే సహవాసం లేదు, దేవుని మాటలు వినే ఆలోచన లేదు. అలాంటప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం ఎలా చేస్తారు? అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటాం కదా. మరి దేవుని దగ్గర అడిగితే మనం చిన్నబోతామా? మనం తక్కువైపోతామా? దేవాది దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు కదా. మనుషుల చుట్టూ తిరుగుతూ మన సమస్యలు మనుషులకు చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాం, కానీ దేవుని చుట్టూ తిరుగుతూ దేవుని ముందు మోకరించి మనము తండ్రి ఇదిగో నా సమస్య ఇది, ఆ సమస్య నా నుండి తీసివేయి అని అడగడానికి మనకు మనసు ఎందుకు రావట్లేదు అంటే దేవునికి దూరంగా ఉన్నాం, దేవుని ఆలోచనకు దూరంగా ఉన్నాం. అందుకే దేవుడు అంటున్నారు, మీకు ఈ ఆలోచన రావాలి అంటే, నా దగ్గర మీరు విన్నవించుకోవాలి అంటే ముందుగా మీరు నాతో సహవాసం చేయాలి. అప్పుడే మీరు సమాధానం కలిగి ఉంటారు, అప్పుడే మీ జీవితంలో మేలు కలుగుతుంది అని అంటున్నారు. ప్రేమైన దేవుని వార్లరా, ఎంతోమంది భక్తులు వారి జీవితంలో ఏదైతే లేదో అది ఎలా పొందుకున్నారు? ప్రార్థన చేసే కదా. హన్నా గారి జీవితంలో సంతానం లేరు. ఆ సంతానాన్ని ఎలా పొందుకున్నారు ఆవిడ? దేవునితో ప్రార్థన చేసి దేవునితో మాట్లాడి పొందుకున్నారు. హిజ్కియా గారికి మరణకరమైన రోగం వచ్చింది. మరి ఆయన ఎలాగా మరలా పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలాన్ని ఎలా పొందుకున్నారు? దేవునికి ప్రార్థన చేయటం ద్వారానే కదా. ఎంతోమంది భక్తులు పెద్ద పెద్ద యుద్ధాలను జయించారు. ఎలా జయించారు? ప్రార్థన చేసే కదా. మరి అంత గొప్ప ప్రార్థనను మనం ఎందుకు విడిచిపెడుతున్నాము, ఎందుకు నిర్లక్ష్య పెడుతున్నాము అనేది మనకు మనం ప్రశ్నించుకొని దేవుని వైపు తిరిగి మన ప్రతి సమస్యను దేవుని దగ్గర చెప్పుకొని ఆ సమస్యకు పరిష్కారం చేసుకోవాలని, దేవునితో సహవాసం చేయాలని, సమాధానం పొందుకోవాలని, మన ప్రతి కార్యాన్ని దేవుని ద్వారా మనం అనుగ్రహించుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.